రికవరీలు చేసుకుని బతుకుతున్న నన్ను లైఫ్ లో రికవర్ అవ్వలేనంతగా దెబ్బతీశారా. నాకులాగే వాళ్ళందరూ కూడా మోసపోయారా.
అమ్మని ఏరా, అమ్మకి ఎప్పుడైనా 100 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయించావరా?
చీచి ఈడా.
అమ్మాయిలకైతే సెల్ ఫోన్ కొనిచ్చి వేలకు వేలు తగలబెట్టేస్తావా? అసలు ఈ అమ్మాయిలు ఐఫోన్లు ఐప్యాడ్లు కొనేది వాళ్ళ బాబుల సమాధానంతో కాదు, ఇలాంటి బకరాగాల్ని బాధేసి. ఒరే, బేసిక్ అమ్మాయిలు 3 రకాలు రా: LCD, LED, 3D. LCD love పేరు చెప్పి చీట్ చేసి డిలీట్ చేసేయటం. ఎల్ఈడి లవ్ అని చెప్పి ఎంజాయ్ చేసి డిచ్కొట్టేయటం. ఇకపోతే 3D, ఇవి చాలా డేంజరస్ రోయ్. అందినట్టే ఉంటాయి కానీ అందునంత దూరంగా ఉంటాయి. ఆకాశం చూపించి నేల నాకు ఇచ్చేస్తాయి.
అంటే నా ఫిగర్ 3D figure రా.
ఇంకా నా ఫిగర్ నా ఫిగర్ అంటారంట్రా నీ అబ్బా. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి కానీ ఇలా చావాలనుకుంటారంట్రా?
వీడికంత సీన్ లేదు, నువ్వే ఏదోటి చేయాలి.
చేస్తా. శృతి తప్పిన శృతి సంగతి, లయ తప్పిన క్రేజీ గారి సంగతి తేలుస్తా. ఇద్దరికి DTBK.
అంటే
చదువుకోండ్రా ఎదవలారా.
ఓ
ఈ రోజు ఏంటి మావయ్య అస్సలు క్రేజీగా లేదు.
నువ్వేమి వర్రీ అవ్వక్కర్లేదమ్మా. ఈ బెంగళూరులో బక్రాలే కరువు అవుతారా? ఎవడొకడు వెతుక్కుంటూనే వస్తాడు. ప్రీవియస్ రికార్డులన్నీ బద్దలు పెట్టేద్దాం.
Hello, excuse me, may I come in? Come in.
అబ్బో వచ్చాడు నా రాజు. అది గెటప్ చూసావా?
ఇదిగో వేరే అబ్బాయి, ఎక్కడ కూర్చుంటే శ్రేయస్కరం అంటావు?
అక్కడ కూర్చోండి.
Thank you. ఈ వెధవలకి శుభ్రత తక్కువ అనుకుంటాను. ఏ ఒక్క వెధవ రాడే. ఇదిగో బేరారబ్బాయి, వేడి వేడిగో కాఫీ తీసి పెడతాడు సుమి.
చెప్పండి సార్. అలాగే సార్.
ఇదిగో చక్కెర కొంచెం వేయి, మధుమేహం ఉందనుకున్నావు, ముందు జాగ్రత్త కోసం అంతే.
సార్ అలాగే సార్.
వెళ్ళు.
అతన్ని చూస్తుంటే నీకేమనిపిస్తుంది మావయ్య?
ఎర్రి పప్పులందరికీ హెడ్ లా ఉన్నాడు.
అమ్మో, కాఫీ 150 రూపాయలా? ఏమిస్తారో ఏమిటో.
ఇంకా లేట్ ఎందుకు, ప్రొసీడ్.
నువ్వెన్నైనా చెప్పు మావయ్య, నేను ప్రేమించే పెళ్లి చేసుకుంటాను.
అది ఎలా కుదురుతుందమ్మా? ఈ కాఫీ షాప్ లో ఇన్స్టెంట్ కాఫీ దొరికినట్టు ఇన్స్టెంట్ గా ప్రేమికుడు ఎక్కడ దొరుకుతాడు?
దొరికాడు, లవ్ అట్ ఫస్ట్ సైట్.
ఎవడు వాడు?
ఆయనే.
ఎవడు వాడా? ఆ మధ్య పాపటోడు.
ఆయనే. చూడు మావయ్య, ఆ కాఫీ తాగే పద్ధతి, ఆ సౌండ్, ఆ కప్పు కింద పెట్టే పద్ధతి, ఆ మూతి తుడుచుకునే పద్ధతి, అయ్యి బాబోయ్!
అయ్యి బాబా ఏంటి, ఏదో పకోడీ ఫేస్ వాడు నువ్వు.
నా కళ్ళతో చూడు మావయ్య.
చూడమ్మా, నీ ఏజ్ లో ఉన్న అమ్మాయిలందరికీ బాబు మోహన్ కూడా మహేష్ బాబులా కనపడతాడు.
ఏమండి మిమ్మల్ని మీరిద్దరూ చర్చించుకుంటుంది నా గురించేనా?
అవునండి, మీకు లవ్వర్ ఎవరూ లేరు కదా?
అవ్వా, అయ్యయ్యో, ఇప్పటిదాకా నేను ఏ అమ్మాయికి ఫ్లవర్ కూడా ఇవ్వలేదండి.
అయితే నా లైన్ క్లియర్.
నో, ఈ ఫ్లవర్ గాడు నాకు నచ్చలేదు.
నువ్వెప్పుడు ఇంతే మావయ్య, నా మనసుని అసలు అర్థం చేసుకోవు.
ఏమండి, ఎందుకంటే సునీత మనసుని అంత నొప్పించారు?
నోర్మై, గొంతు మీద కాలేసి కసకస తొక్కేస్తాను. నీ వల్ల ఇదంతా జరిగింది.
నా వల్ల?
Sir bill. బిల్లా? ఇదిగో బిల్ అంటే కట్టు, వీడి కడతాడు తీసుకో.
అలాగే సార్.
డిగ్నిటీ మెయింటైన్ చేయి.
ఏమండి, బిల్ కట్టేశానండి. మీ పేరు మీద హైదరాబాద్ టిప్ కూడా ఇచ్చానండి.
సో స్వీట్, thank you అండి.
అంత సిగ్గుపడిపోతున్నావు ఏంట్రా? మీ ఇద్దరు కాంబినేషన్ ఊహిస్తుంటేనే ఇరిటేటింగ్ గా ఉంది.
పాపకు ఓకే అయితే నీకేంటారు అబ్జెక్షన్?
సడన్ గా ఈ వేరియేషన్ ఏంటి?
నేనింతే, ఎమోషన్ బట్టి వేరియేషన్స్ ఉంటాయి.
వీడు చాలా ఆకలి మీద ఉన్నాడు. పదమ్మా.
ఎక్కడికరా పుల్కా?
పులకా ఏంటి, ఆ పిలిపేంటి?
ఫేసుని బట్టి పిలుపులు ఉంటారా ఎర్రి పుల్కా?
మేము వస్తామండి ఇంటికండి.
ఎక్కడికండి?
కాలేజ్కి.
అదే ఇంటికెళ్ళి బుక్స్ తీసుకుని కాలేజీకి వెళ్తాం.
శృతి, సాయంత్రం ఫోన్ చేస్తాను, నంబర్ ఇస్తావా?
9901344445. అమ్మా,
పాప నంబర్ అడిగితే నీదిస్తావేంట్రా? శృతి ఫోన్ ఇవ్వు. అరే నీలాగే ఎంత క్యూట్ గా కలర్ఫుల్ గా ఉంది.
బాయ్ అండి.
బాయ్. శృతి, అది నా నంబరే. Ravi love at first sight and feed చేసుకో.
అలాగే.
లైఫ్ లో ఫస్ట్ టైం నేను దెబ్బతిన్నానమ్మా. ఆ వేరియేషన్ గడికి నా తడాకా ఏంటో చూపిస్తాను.
పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవడం అవసరమా మావయ్య?
ఈ క్రేజీ డైరీలో రాజీ అనే పేజీ లేదు.
అంటే మళ్ళీ దెబ్బలు తింటావా?
దెబ్బ తీస్తా. కమాన్, ఫోన్ ఇలా.
నీ కర్మ.
రే వేడిగా ఆమ్లెట్ తినేళ్ళు. రే నీ phone message? Shruti,
Hi sweetheart, ఏం చేస్తున్నావు?
స్వీట్ హార్టా? వావ్, అక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇక్కడి నుంచి మనం క్రియేట్ చేద్దాం. నీ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తున్నాను. మరి నువ్వు?
నీ గురించి ఆలోచిస్తున్నాను. తిండి కూడా తినలేదు తెలుసా?
నేను స్నానం కూడా చెయ్యలేదు.
అబ్బా, స్నానం చేయకుండా ఎలా ఉన్నావురా దరిద్రుడా? వైడా? వాటర్ ప్రాబ్లమా?
No no no, heart problem.
ఏయ్ యూ చిలిపి, you want kisses? ఆ పుచ్చుకు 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 పుచ్చుకో పుచ్చుకు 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 పుచ్చుకు. ఆపరా రే, పుచ్చుకు పుచ్చుకు.
ఎవరు నా ఫోను?
ఎవరో శృతి అంట.
శృతియా?
అమ్మాయి తెగ మెసేజ్లు పంపిస్తుంది. ఎవరో అమ్మాయి?
అమ్మాయి కాదు, అమ్మమ్మ. 60+ ప్రావిడెంట్ ఫండ్ గ్యారంటీగా పెట్టి లోన్ తీసుకుంది. తీరా కట్టడం లేట్ అయ్యేసరికి కాకా పడుతుంది.
అయ్యయ్యో, తెలియక తేడాగా మెసేజ్ పంపించేసాను రా. ఈ ఏజ్ లో ఈవ్ టీసింగ్ నా మీద కేసు పెడుతుందేమో పెద్ద. కొంచెం క్లవర్ గా మేనేజ్ చెయ్యి ప్లీజ్.
నిద్ర పట్టడం లేదు, ఏం చేయమంటావమ్మా?
ఒరే పుల్కా, కొడితే కేజీ కిందికి పోతురోయ్.
అయ్యో, ఈ నన్ను క్యాచ్ చేశాడు.
ఈరోజు క్లాస్ అయ్యేలోపు క్రేజీగా ఏదైనా ప్లాన్ చేయి మావయ్య.
నేనున్నాను కదా, మై హూనా.
బాయ్ మావయ్య.
చలో.
మావయ్య,
What Shruti?
వాడే ఫోన్
ఓ వాడా? ఏంటి, అవాయిడ్ చేద్దామా ఏడిపిద్దామా?
వదిలించుకోవడమే బెటర్.
అంతేనా? హలో,
ఎరా పుల్కా, నువ్వు ఫోన్ ఎత్తేవేంట్రా? పాపెక్కడా?
పాప గుళ్ళో ఉంది.
గుళ్ళోనా?
అవును, నీలాంటి లవ్వర్ దొరికితే పుట్టపర్తి వస్తారని మొక్కుందంట. పొద్దున్నే పుట్టపర్తి వచ్చాం.
అరే నేను పుట్టుపత్తులో ఉన్నానే, సేమ్ టు సేమ్ ముక్కు.
పులిహారగాడు పుట్టపర్తిలో ఉన్నాడంట. ఆ చెప్పురా.
ఏమన్నారా?
ఆ సారీ సార్, చెప్పండి.
కలిసి దర్శనం చేసుకుందాం, మీరు ఎక్కడ ఉన్నారు?
కలిసి దర్శనం ఎలా చేసుకుంటావా? కుదరదు, ఇక్కడ బాగా ట్రాఫిక్ లో ఉన్నాం, జనం విపరీతంగా ఉన్నారు. అరే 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 తోయకండి, చూసుకుని నడవయ్యా. కాలు చెప్తావేంటి? బుద్ధి నకలా చెప్పు తీసుకొని కొడతా.
రే పుల్కా,
అబ్బాయి మిమ్మల్ని కాదు సార్, మిమ్మల్ని కాదు సార్. ఓ పని చేయండి సార్, కలిసి దర్శనం చేసుకోవడం కుదరదు కానీ మీరు ఒక్కరే దర్శనం చేసుకుని కాలినడకన బెంగళూరు వచ్చేయండి, అమ్మాయి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏంటిది? రే రే పుల్కా,
ఆ ఏంటి
కనిపించారు కనిపించారు కనిపించారు
మేము నీకు కనపడటం ఏంటయా? బ్రెయిన్ పనిచేయట్లేదా? ఇంపాసిబుల్.
కనిపించారు.
కానాపాడాను నేనెత్తాను.
ఓసారి మీ పొరచే పైకెత్తండి, ఓసారి చెయ్యెత్తి పక్కకి తిరగండి సార్.
సరే ఎత్తా, ఓకే తిరిగా.
దొరికిపోయా మావయ్య, మేనేజ్ చేయి.
ఎరా పుల్కా, ఇది పుట్టుపడతా.
ఏదో క్రేజీగా ఉంటుందని.
శృతి ఒకసారి పక్క రావా ప్లీజ్. నువ్వు రారా. కళ్ళుడు ఎవరిదిరా, నీదేనా?
నాదేనండి.
ఎలా కాలు నడిగితే బెంగళూరు దాకా వచ్చేయమంటావా?
అంటే అది కూడా క్రేజీగా ఉంటుంది కదా అని.
క్రేజీ ఏంట్రా నీ?
ఏదో నా సరదా కోసం.
అయ్యయ్యో, మీ సరదా తీర్చడానికి నేను ఉన్నాను కదండి.
అరే what is this? ఇక్కడ వినయం, ఇక్కడ వైలెన్స్.
పర్సన్ బట్టి పర్ఫార్మెన్స్ ఉంటుందిరా పిచ్చి పుల్క. ఏమండి, మీకు అభ్యంతరం లేకపోతే సాయంత్రం సినిమాకి వెళ్దామా?
అయ్యో, నాకు 4 గంటల వరకు క్లాస్ ఉందండి.
షో 5 గంటలకండి, 4:15 టికెట్లు తీసుకుని నేను ఇక్కడికి వచ్చేస్తాను. మీరు వస్తున్నారుగా?
అంటే
అంటే అదే
మీరు వస్తున్నారంతే.
క్లాస్కి వెళ్తాను, బాయ్.
బాయ్. ఎక్కడికరా పుల్కా? సాయంత్రం పాప ఫోన్ ఎత్తకపోయినా నువ్వు ఫోన్ ఎత్తినా ఏం చేస్తానో తెలుసా?
తెలీదు.
ఈసారి క్రేజీగా నేను तेरे बज्जी को पकड़ के उसे काट काट के कटमिर्ची बना के तुझे ही खिला दूंगा.
నాకే తినిపిస్తావా? మీరు హిందీ బాగా మాట్లాడారు.
బాగున్నావురా? ఉంటానే, బాయ్.
బాయ్. వీడి వేరియేషన్స్ తగలై.